హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. జస్ట్ ఒక పావు గంట అంటే ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ధ్యాస పెడితే చాలు, మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకే, ముందుగా అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగా నేనైతే గమ్తో జాయిన్ చేసుకున్నాను. మీకు ఏది ఈజీగా ఉంటే అలా ఆ మెథడ్లో జాయిన్ చేసుకోవచ్చు. ముందైతే నడుం పట్టీ కోసం ఈ విధంగా క్లాత్ నాకు సరిపోలేదండి, ఇలా గట్టంచులు ఉండే విధంగా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకుని ఎన్ని అంటే నాకు త్రీ పీసెస్ పట్టినాయి. ఇలా ఎన్ని పడితే అన్ని జాయింట్ చేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. మనము హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి కంపల్సరీ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది మనం కంపల్సరీ విడిచిపెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పక్కకు అనేసి దాని లైనింగ్ పైనే ఒక కుట్టు వేయాలి. చాలా ఈజీ అండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైనింగ్ పైనే కుట్టు వచ్చే విధంగా చూసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తూ ఉంటాను, స్టిచ్ చేసుకోండి మీరు కూడా. ఈ విధంగా టక్స్ పాయింట్ అనేది కటింగ్లో మనం మార్క్ చేసుకుంటాం కదండి, అదే విధంగా మనము స్టిచ్ చేసుకోవాలి. ఓకే, బ్యాక్ టక్స్ అయితే ఒకటి వేసేసాం కదా, రెండోది కూడా సేమ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా మడుచేటప్పుడు చక్కగా సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని వేయండి. ఒక్కోసారి ఏంటంటే మనకు జార్జెట్ క్లాత్స్ అనేవి లైనింగ్ వస్తుంది కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కలవదనమాట. అలా కాకుండా చూసుకుంటూ వేయండి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్కి జాయింట్స్ అయితే వేసుకుందాము. హ్యాండ్కి జాయింట్స్ అనేది ఎందుకన్నానంటే హ్యాండ్కి చంక దగ్గర మనకి ఎక్స్ట్రా క్లాత్స్ అనేది పడతాయి అన్నమాట. దానికోసం ఇలా పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్లో అయినా వన్ మీటర్లో అయినా ఇలా చంక దగ్గర పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఈ విధంగా అతుకులు అయితే పడతాయండి. కంపల్సరీ అతుకులు అయితే పడతాయి, అవి వేసుకోవాలి మనము. చాలా ఈజీగా అండ్ మనకి బయటకి ఏమి తెలియకుండా అటాచ్ చేసామనేది బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. అతుకులు ఉన్నాయని బ్లౌజ్ తీసుకోకుండా ఉండొద్దండి, బ్లౌజులు తీసుకోండి, స్టిచ్ చేయండి. అతుకులు పడ్డా కానీ ఏం భయపడకుండా స్టిచ్ చేయండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా టక్స్ అనేది ముందుగా మార్క్ చేసుకుని ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ అనేది ముందు వేసుకోవాలి. కంపల్సరీ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ధ్యాస పెట్టి కుట్టండి, అయిపోతుంది బ్లౌజు. నన్ను నమ్మి ట్రై చేయండి. లేదా ట్వంటీ మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువ పట్టదు. దీని మీద చేతి పని చేయటం ఒక పది నిమిషాలు. ఓకే, ఉక్సులు వేయటం అది. ఇప్పుడు ఫ్రంట్ టక్స్ వేసుకుందాము. మనం కటింగ్ చేసుకునేటప్పుడు మంచిగా ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకుంటే కంపల్సరీగా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో ఇలా మార్కింగ్స్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను వీడియో చేసి పెడతాను మీకు. ఓకే, ఫ్రంట్ పార్ట్ చూడండి, కప్ షేపు మంచిగా లేసి నుంచుంది కదా. ఈ విధంగా వస్తేనే మనకు బ్లౌజ్ సెట్ అవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, రెండు ఫ్రంట్స్ అనేది స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ వన్ సైడ్ అయితే గమ్తో జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాగే వేయలేం కదా, ఇది స్టిఫ్గా ఉండటం కోసం మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకుంటాం కదా. అలాగే బ్లౌజ్ పీస్ అంటే లైనింగ్ పీస్లో మిగిలిన క్లాత్స్ ఏమైనా ఉంటే తీసుకోండి. ఒకవేళ సాలకపోయినా కానీ జాయింట్ చేసుకొని వేసుకోండి. ఓకే, ఇలా నాకు క్లాత్ అయితే మిగిలింది, దాన్ని ఎక్స్ట్రా పీస్గా యాడ్ చేస్తున్నాను చూడండి. ఎలా యాడ్ చేసుకోవాలో చాలామందికి తెలియదు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. మంచిగా ఇలా పెట్టేసి ఒకదాని మీద ఒకటి ఇప్పుడు వేస్తున్నాం కదా మనం కుట్టు, ఈ క్లాత్స్ అన్నీ సమానంగా ఉండేలాగా చూసుకొని కుట్టు వేయండి. కంపల్సరీ పావించు ఖర్చు కంపల్సరీ వదలండి. మరీ కొద్ది కొద్దిగా పెట్టకూడదండి, మరి పీకొచ్చేస్తుంది బ్లౌజు. ఎందుకంటే టైట్గా వేసుకునే వాళ్ళు ఉంటారు, లూజ్గా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అందువల్ల. ఓకే, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్స్ రెండు ఇటువైపు తిప్పుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు పైకి వచ్చేలాగా చూసుకుని స్టిచ్ వేయండి. స్టిచ్ వేసేటప్పుడు అసలు ఎక్కడా కూడా జార్జెట్ క్లాత్ కాబట్టి మనకు ముడతలు లేకుండా వేయాలి మనము. ఇట్లా రెండు చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ వేస్తే మనకి చాలా బాగా వస్తుంది. కింద కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. ఒకవేళ మీరు కొత్త అయితే కొంచెం చూసుకుంటూ వేయండి. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయాలంటే రాదండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. కాకపోతే ఏంటంటే మనము దృష్టి పెట్టి చేయాలనే ఆసక్తి, తపన కనుక ఉంటే మనకు కంపల్సరీ వస్తుంది. ఓకే, అంత కష్టమేమీ కాదు, అంత ఈజీ ఏమీ కాదనమాట. జస్ట్ కొద్ది కష్టపడిందే మనకి డబ్బులు రావు కదండి. ఏదైనా కష్టం ఉంటేనే ప్రతిఫలం ఉంటుంది దేనికైనా సరే, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ విధంగా రెండు అనేది చక్కగా మంచిగా జాయింట్ చేసుకోవాలండి. రెండు షేప్ బెల్ట్లు అనేది ఈ విధంగా జాయింట్ చేసుకొని ఉంచుకోవాలి. మనం బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఇలా ముందు అన్ని పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని చక్కగా జాయింట్ చేసుకునేటప్పుడు అన్ని జాయింట్ ఒకేసారి చేస్తే సరిపోతుంది. ఇలా జస్ట్ అలా కుట్టేసుకుని పెట్టుకుంటే ఏంటంటే జాయింట్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు అనేవి జాయింట్ చేసేసుకోవచ్చు. ఈ జాయింట్ చేసేటప్పుడు చాలా గుర్తుపెట్టుకోండి, ఇలా కొన అనేది బయటికి రావాలన్నమాట. ఓకే, అలా వస్తేనే మనకి షేప్ అనేది మంచిగా సెట్ అవుతుందండి కస్టమర్కి. మళ్ళా షేప్లు సరిగ్గా రాలేదు, ఫ్లాట్గా ఉన్నాయి, ఆ ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇదొకటైతే టిప్ గుర్తుంచు గుర్తుకు అదే గుర్తుంచుకోండి. ఓకే, ఈ విధంగా దీనిపైనే ఒక స్టిచ్ వేయాలి. చూస్తున్నారు కదా, ఖర్చులు అనేవి మనకి ఎడం చేతి పక్కకి రావాలన్నమాట. అది రెండో టిప్ ఫ్రంట్ పార్ట్లో. ఓకే, ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టీలు వేసేద్దాము. ముందైతే కాజా పట్టీ వేసుకోవాలి. ఈ విధంగా నేనైతే లైనింగ్ ఏమి అటాచ్ చేయలేదండి, ఓన్లీ మెయిన్ పీసే తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ తీసుకుని దాని మధ్యలోకి మడతేసి ఈ విధంగా స్టిచ్ వేసాను. పైన కింద ఖర్చు వదిలేసాను, పైన ఏం అవసరం లేదు మనకు ఖర్చు, కింద అయితే మడత పెట్టుకోవడానికి కావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేయాలి. చాలా ఈజీ అండి. చాలామంది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర. చూడండి, ఇలా పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే దగ్గరకు వచ్చిన తర్వాత ఈ విధంగా లోపలికి మడుచుకోవాలన్నమాట. ఇలా ఖర్చులు అనేవి ఏమీ బయట కనిపించకూడదు. అసలు మన స్టిచ్చింగ్ చూసే మనకి బ్లౌజ్ అనేది వేరే వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడాలన్నమాట. అంత నీట్గా స్టిచ్ వేయండి. ఓకే, మన దగ్గర ఏ మిషన్ ఉంది అనేది కాదండి, మనం ఎలా స్టిచ్ చేస్తున్నాము, నిదానంగా అయినా సరే మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వండి. కొంతమందికి బ్లౌజ్ కుట్టేటప్పుడే నలిగిపోతూ ఉంటుంది బ్లౌజు. అసలు అలా ఎప్పటికీ చేయొద్దండి, అలా అయితే కస్టమర్స్ రారు. నిజంగా నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, బ్లౌజ్ కుట్టేటప్పుడు నలిగిపోతూ బ్లౌజ్ కుడితే అసలు నిజంగా కస్టమర్స్ రారండి. నేను మీకు ఒక్కటే చెప్తున్నాను, ఎందుకంటే కస్టమర్స్ రావాలంటే మన బ్లౌజ్ కట్ చేసేటప్పుడైనా స్టిఫ్గానే ఉండాలి, అంటే నలిగిపోకుండా ఉండాలి. ఆల్రెడీ కుట్టిన తర్వాత కూడా మనకి అసలు ఎక్కడ ముడతలు కూడా కనిపించకూడదు అనమాట. అంత బాగా రావాలి. అలా ఉంటేనే మనకి కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇవి ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఇలా సమానంగా వచ్చినాయో లేదో చూసుకోవాలన్నమాట. ఓకే, చూసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి జాయింట్ చేద్దాము. ఫ్రంట్ రెండు తీసుకొచ్చి ఈ విధంగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఆల్మోస్ట్ ఆల్ మనం ఎయిటీ పర్సెంట్ బ్లౌజ్ అయితే ఫినిష్ చేసాము. ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేయటం ఒకటి, సైడ్ జాయింట్స్ ఒకటి. ఓకే, రెండు పార్ట్స్ అయితే మనకు మిగిలి ఉన్నాయన్నమాట. ఆ రెండు కూడా నేను ఆల్రెడీ హ్యాండ్స్కి జాయింట్ చేసి చూపించాను. అంటే ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ ఎలా చేసుకోవాలో నేను రెండు హ్యాండ్స్కి అలాగే జాయింట్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా అయితే ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోండి ఎప్పుడైనా సరే. ఓకే, చాలా అంటే చాలా ఈజీ అని అయితే నేను చెప్పను. అంటే మీరు నాలుగైదు సార్లు చూస్తే చాలా ఈజీ. ఇది ఒకసారే చూసేసి అబ్బా మనకు రాదులే అనుకుంటే కష్టమేనండి. చూడండి, నాలుగైదు సార్లు చూడండి, వీడియో పెట్టుకుని స్టిచ్ చేయండి, ఎందుకు రాదో నేను చూస్తాను. ఓకే, ఒక్కసారి పోయిద్దండి తప్పు, రెండు సార్లు పోయిద్ది. అసలు ఫోర్ టైమ్స్ చేయండి మీరు, ఐదోసారి మీకు వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా సరే మేమైనా కానీ ముందు నుంచే టైలర్స్ మేము కాలేదండి. ఏదో నాలుగైదు బ్లౌజులు పోతే కానీ తర్వాత కానీ అర్థం కాలేదు. ఎవరికైనా అంతే, నాకైనా స్టార్టింగ్లో అంతే అయింది. కాకపోతే నాకు ఎందుకు రాదు అని చెప్పి నేను ట్రై చేశాను, నాకు వచ్చేసింది. ఇప్పటికే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా వస్తుంది అనమాట. ఓకే, చాలా ఈజీ అండి. ఇలా ఆది బ్లౌజ్తో ఈ విధంగా కొలుచుకుంటూ వేసుకోండి సైడ్ జాయింట్స్ అనేది. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. వస్తే రాని వాళ్ళకి అబ్బా ఇదేంద్రా బాబోయ్ అనిపించిద్ది, కానీ వస్తే అబ్బా ఇంకా రెండు బ్లౌజులు ఇస్తే బాగుండు, ఎవరన్నా ఎవరన్నా వస్తే బాగుండు కస్టమర్స్, ఎవరన్నా ఇస్తే బాగుండు కుట్టడానికి అనిపిస్తుంది అనమాట. ఖాళీగా ఉన్న కాడ నుంచి అబ్బా ఖాళీగా ఉన్నామే ఏమన్నా బట్టలు వస్తే బాగుండు కుట్టడానికి అనిపించేది అనమాట. ఓకే, రానప్పుడు ఏంటంటే అబ్బో వీళ్ళు వచ్చారు బట్టలు కుట్టమని, నాకు భయం వేస్తుంది, ఇది కుదిరిద్దో లేదో ఇది కుదిరిద్దో లేదో అనుకుంటూ ఉంటామన్నమాట. అదే మనకి వచ్చిన పనికి రాని పనికి తేడాను తెలుసుకోవాలి మీరు. ఓకే, అదే వచ్చిన పని అనుకో మనకి అబ్బా బట్టలేమి లేవు ఈరోజు, ఎవరన్నా వస్తే బాగుండు దేవుడా అనుకుంటామా లేదా? మరి సహజంగా చెప్పండి, నిజం కదా ఇదైతే. మీకు ఒకవేళ ఎప్పుడైనా ఎలా అనిపించిందే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ కూడా. ఇప్పుడైతే జస్ట్ సైడ్ జాయింట్స్ అనేవి చక్కగా బ్లౌజ్ పార్ట్లో నుంచే మనం తీస్తున్నామండి. అసలు బాడీ పార్ట్ అంటే బాడీ కొలతలతో బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను మీకు రెండు మెథడ్స్లో నేను మీకు నేర్పిస్తానండి. చిన్న చిన్నగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కుదరక నేను వీడియోస్ డైలీ అయితే చేయలేకపోతున్నాను. చిన్న చిన్నగా అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. త్రీ డేస్కి ఒక వీడియో అయితే వస్తుంది ఇంకా నుంచి అయితే. ప్రస్తుతానికైతే ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ నుంచి ఇక అంటే ఫర్దర్గా అయితే ట్రై చేస్తాను రోజుకో వీడియో ఇవ్వడానికి. సైడ్ జాయింట్స్ అయితే అయిపోయినాయి కదా. సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత ఏంటంటే నెక్, ఇప్పుడు అంత బ్లౌజ్ అయిపోయిందండి, మీరు నెక్ వేయలేదు కదా అనుకుంటున్నారు కదా, నేను నెక్ కూడా మీకు చేతి పని చేసే పని లేకుండా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
నెక్ మనం అసలు ఆల్రెడీ బ్లౌజ్ అంతా అయిపోయింది కదండి అనుకోవద్దు. అసలు బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్నా కానీ మెడపట్టి అనేది ఈజీగా వేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇదే ప్రాసెస్లో వేసుకుంటాను, ఎందుకంటే బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయింది మనకి. నెక్ పట్టి ఎంతసేపు అండి, రెండు నిమిషాలు. ఓకే, చాలా అంటే చాలా ఈజీ అండి. అంటే నాకు ఈజీ అనిపిస్తుందిలే. ఓకే, నేను ఎన్నిసార్లు అయినా చెప్తాను ఈ మాట, మీకు కష్టంగా ఉండొచ్చు, సరే పర్లేదు, ఏం కాదు. ఒక వారం రోజులు నా వీడియోలు కనుక కంటిన్యూగా చూసారంటే మీకు అబ్బా ఈ పిల్లి ఇంత అవలీలుగా చేసేస్తుంది మనం ఎందుకు చేయలేము అనిపించింది మీకు కూడా అనమాట. ఓకే, కంపల్సరీ చేస్తారండి. నా మీద నమ్మకం ఉంచి మీరు కూడా స్టార్ట్ చేయండి. ఓకే, పిచ్చి క్లాతుల మీద స్టార్ట్ చేయొద్దు చేసేవాళ్ళైతే. నార్మల్ లైనింగ్స్ మీద ఇది లైనింగ్ కట్ చేద్దాము అట్లా వద్దు, తీసుకోండి. ఇప్పుడు శారీస్లో బ్లౌజులు మనము అన్నిటి మీద కుట్టించుకోం కదా, కొన్ని కొన్నిటి మీద ప్లెయిన్ బ్లౌజులు వేసుకుంటాము, దానిలో బ్లౌజ్ పీస్ పడేస్తాము ఈజీగా, పాత అంటే ఎక్కడో చోట పెట్టేసి వదిలేస్తాం కదా. ఆ బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, వాటి మీద ట్రై చేయండి. అవి జార్జెట్టో సిలుకో ఏదో ఒకటి ఉంటాయి, వాటికి ఒక లైనింగ్ తెచ్చుకోండి. తక్కువ ముప్పై రూపాయలతో నలభై రూపాయలతో తక్కువ రేట్లో లైనింగ్ అడగండి, ఇస్తారు షాప్స్లలో. ఆ లైనింగ్ తెచ్చేసుకుని ఈ విధంగా సిల్క్ ఫ్యాబ్రిక్ వేసి ట్రై చేయండి. ముందు సిల్క్ది వస్తే మీకు కాటన్ ఎంత ఈజీగా వస్తుందో తెలుసండి, చాలా ఈజీ అసలు, మీరు సునాయాసంగా కుట్టగలుగుతారనమాట. ముందు సిల్కే మనకు అసలు గడ్డు, ముందు ఇది నేర్చుకుంటే ఇంకేముందండి, ఈజీగా కుట్టేయచ్చు. కాబట్టి సిల్కీ అడగండి ఎవరినన్నా, నేను నీకు ఫ్రీగా కుట్టిస్తానని అడగండి. సరే పోతే పోయింది, పోతే పోయిందబ్బా ఇంకో బ్లౌజ్ కుట్టిస్తానులే ఏమనుకోమాక అనండి. అంతే, మనం చెప్పుకునే దాన్ని బట్టి ఉండిద్దండి ఏదైనా సరే. చెప్పండి, వాళ్ళు వింటే సరే ఉంది, లేదంటే ఒక బ్లౌజ్ పీస్ అయితే కొనివ్వండి, ఒక ప్లెయిన్ బ్లౌజ్ పీసు. నీది పోయింది కదా, నేను ఇంకో బ్లౌజ్ పీస్ కుట్టిస్తాను నీకు, చూడవా ఎలా ఉందో అని అడగండి. ఎందుకు ఒప్పుకోరండి? ఊరకనే బ్లౌజ్ ఇస్తంటే కుట్టిస్తంటే ఎందుకు ఒప్పుకోరు చెప్పండి. ఓకే, సరే పోనీ వాళ్ళకి ఎందుకు కుట్టివ్వాలి అనుకుంటే మన ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగం చేయండి. అత్తయ్య మీద, అమ్మ మీద, వదిన మీద, ఆడపడుచు మీద, అందరి మీద ప్రయోగాలు చేసేయండి. ఓకే, చిన్న చిన్నగా బ్లౌజ్ స్టిచ్ చేయడం నేర్చుకుంటే మెల్లమెల్లగా లాంగ్ ఫ్రాక్స్, పిల్లలకి లంగా జాకెట్లు, మోడల్స్, బ్లౌజ్ మోడల్స్ అన్నీ ట్రై చేసుకోవచ్చు. మీరు ఇంకా బాగా కుట్టగలుగుతున్నారు అనుకుంటే బయట వాళ్ళవి కూడా కొంచెం నిదానంగా కుడతానండి, తీసుకుంటానండి, రోజుకు ఒక బ్లౌజే చాలు. తర్వాత రెండు, తర్వాత మూడు, నాలుగు, నాలుగు చాలండి లేడీస్కి. ఫోర్ బ్లౌజెస్ చాలు రోజుకి. ఎందుకంటే మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయండి మిషన్కి. మనం ఇదే పని మీద ఉంటే మళ్ళీ ఇంట్లో పని కూడా చేసుకోవాలి కాబట్టి మనం అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయండి. చాలా కష్టమే, నేను కాదంటలేదు. కానీ మనకంటూ చేయాలని తపన మాత్రం పోదు కదా. మనం ఒక రూపాయి సంపాదించుకోవాలనే తపన మాత్రం పోదండి. ఆడవాళ్ళలో ఉండేదే ఈ ఆలోచన, ఎప్పుడు ఏదో ఒక రూపాయి సంపాదిద్దామనే ఉంటుంది, కష్టపడదాం సంపాదిద్దామనే ఉంటుంది. అలా అనుకోకపోతే మనం ఎవరం బతకలేము. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా మోడల్ కావాలన్నా అడగండి. ఫర్దర్గా మా పిల్లలు ఈ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏదైనా డిజైన్ చేస్తే నేను మీకైతే వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకేమన్నా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చాలా ఈజీ అండి. చూడండి, నెక్కి నేను మీతో మాట్లాడుతూ స్టిచ్ వేసాను, మీరు గమనించారో లేదో. స్టిచ్ ఆల్రెడీ పావించి పక్కకి వేసి మళ్ళీ రెండో కుట్టు కూడా వేసాను. రెండు కుట్లు వేసిన తర్వాత అసలు నెక్ ఫినిషింగ్ ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు చేతి పని చేసిన దానికంటే ఇది స్టిఫ్గా ఉంటుంది కదా, ఇది మిషన్ కుట్టు కాబట్టి ఇది అసలు పోదు. బ్లౌజ్ చిరిగిపోయినా ఇది పోదు. కాబట్టి ఇంకా చేతులకు ఒక్కదానికి చేతి పని చేసుకుంటే చాలు, మనము ఉక్సులు కాజాలు వేస్తే సరిపోతుంది బ్లౌజ్కి. వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న ఒక లైక్ చేయండి.